అదో మారుమూల గిరిజన తండ. అక్కడ అక్షర జ్ఞానం లేని వారే ఎక్కువ. అయితేనేం అద్భుత కళాఖండాలు తయారు చేసే కార్ఖానా ఆ తండ. తమ సృజనకు పదును పెట్టి అద్భుతాలు సృష్టిస్తున్నారు ఇక్కడి గిరిజన మహిళలు. ఓవైపు ఆర్థిక స్వావలంబన దిశగా పయనిస్తూ మరోవైపు సంస్కృతి సంప్రదాయాలను చాటి చెబుతున్నారు. మారుమూల తండాలో తయారు చేసిన సంప్రదాయ గిరిజన దుస్తులు, గృహోపకరణాలు, అలంకరణ వస్తువులను దేశ విదేశాలకు ఎగుమతి చేసే స్థాయికి చేరుకున్నారు. అంతరించిపోతున్న సంప్రదాయ కళలను రక్షించుకోవటమే కాదు, ఇది మా కళ అని ప్రపంచానికి సగర్వంగా చాటి చెబుతున్న నల్గొండ జిల్లా మర్రిచెట్టు తండా విజయగాథపై ETV ప్రత్యేక కథనం.
ఒక కేక వేస్తే అన్ని ఇళ్లకు వినిపించేంత చిన్న గ్రామం నల్గొండ జిల్లా దేవరకొండ మండలంలోని మర్రిచెట్టు తండా. వ్యవసాయ పనులు, బయట ఊళ్లలోకి వెళ్లి కూలీ పనులు చేసుకునే వాళ్లే తండాలో ఎక్కువ మంది. వ్యవసాయమైనా కూలీ పనులైనా శ్రమతో కూడుకున్నవి. ఇంటికి వచ్చిన తరువాత ఆ శ్రమ భారాన్ని తగ్గించుకునేందుకు చేతివృత్తుల కళలను మార్గంగా ఎంచుకున్నారు ఆ తండాలోని మహిళలు. తాత ముత్తాతల నుంచి పరంపరగా వస్తూ తమ చేతికందిన ఈ కళలు వారికి మానసిక ఆనందం ఇవ్వడమే కాదు, నాలుగు డబ్బులు సంపాదించుకునేలా చేస్తున్నాయి. అద్దాలు, దారాలు, గజ్జెలు, పూసలు వంటి వాటిని ఉపయోగిస్తూ ఇంటికి అవసరమైన అలంకరణ వస్తువులను, గిరిజన సంప్రదాయ దుస్తులను రూపొందిస్తున్నారు. బంజారా వేషధారణ కనుమరుగవుతోన్న తరుణంలో గిరిజనుల సంస్కృతి సంప్రదాయాలకు ఆధునికతను జోడించి పోటీ ప్రపంచంలో అందరి మనస్సును ఆకట్టుకునే రీతిలో హస్తకళలతో అద్భుతాలు సృష్టిస్తున్నారు మర్రిచెట్టు తండా వాసులు. ప్రస్తుత సాంకేతిక యుగంలో అన్ని రకాల వస్తువులు, దుస్తులు యంత్రాల సాయంతో తయారు చేస్తున్నారు. కానీ ఇక్కడి మహిళలు సూది దారం సాయంతో చేతితోనే అద్భుత కళాఖండాలు తయారు చేస్తున్నారు.
బంజారా వేషధారణ కనుమరుగు కాకుండా రాబోయే భావితరాలకు ఈ బంజారా వేషధారణ వాళ్ళకు పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఇవాళ ప్రపంచ స్థాయిలో ఈ బంజారా క్రాఫ్ట్ అనేది దీనికి ఆదరణ చాలా ఉంది. మరియు ఈ బంజారా హ్యాండీక్రాఫ్ట్లో కేవలం అంటే ఇప్పుడు మనం పెద్ద పెద్ద నగరాలలో, పట్టణాలలో, విదేశాలలో చూస్తూ ఉంటాం ఎంబ్రాయిడరీలని, మిషన్లని మరియు మగ్గం వర్క్లని ఇలా చాలా కొత్త కొత్త మిషన్లు వచ్చి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్, పెద్ద పెద్ద కోట్లాను కోట్ల షాపింగ్ మాల్స్ మనం చూస్తూ ఉన్నాము. అదే తరుణంలో ఎలాంటి మిషన్లు సహాయం లేకుండా కేవలం మహిళల యొక్క చేతి అల్లికలతోటి గత 200-300 సంవత్సరాల కిందట వాళ్ళు ఏదైతే చేతి అల్లికలతోటి తయారు చేసి వాళ్ళు వేసుకునే బట్టలు వాళ్ళే స్వయాన తయారు చేసుకుని వేసుకుంటున్న తరుణంలో మరియు ఈరోజు అదే అల్లికలను మర్చిపోకుండా, కళని అంతరించిపోకుండా మరియు ఈరోజు కేవలం సూది దారాలు మరియు గవ్వలు, అద్దాలు, గజ్జలను జోడించి ఒక ప్రత్యేకమైన అలంకరణతోటి ఈరోజు వాళ్ళు తయారు చేస్తున్నారు జరుగుతుంది.
సంప్రదాయ గిరిజన దుస్తులతో పాటు దర్వాజా తోరణం, చేతి సంచులు, కోతులోగా పిలిచే డబ్బులు దాచే సంచి, పులియాగాలుగా పేర్కొనే తలపై బుట్ట, గండోగా పిలిచే మేరమ్మ అమ్మవారి ప్రతీక, దాండియా డ్రెస్, పెళ్లైన గిరిజన మహిళలు ధరించే కవ్య, దడ్పగా పిలిచే ఫ్రిజ్ కవర్లు వంటివి తయారు చేస్తున్నారు. మర్రిచెట్టు తండాలో సుమారు 700 మంది జనాభా ఉంటారు. ఇక్కడి మహిళలు అల్లికలపై అవగాహన పెంచుకుని కూలీ పనులకు వెళ్లి వచ్చిన తర్వాత సాయంత్రం బంజారా చేతి వృత్తులు చేస్తున్నారు. ఈ కళలు వారికి మానసిక ఆనందం ఇవ్వడమే కాదు, రోజుకు 500 నుంచి 1000 రూపాయల వరకు ఆదాయం కూడా తెచ్చిపెడుతోంది.
మా ఊర్లో అంతా హ్యాండ్ వర్కింగ్ బంజారా డ్రెస్సులు రెడీ చేసుకుంటారు. వాళ్ళది వాళ్ళే హ్యాండ్తోని చేసుకొని వాళ్ళది వాళ్ళే వేసుకుంటారు. బయట ఎక్కడ కొనుక్కోకుండా వాళ్ళ హ్యాండ్తోనే రెడీ చేసుకొని మా బంజారా డ్రెస్సులు చాలా లుకింగ్గా ఉంటాయి. వేరే ఏ ఏ కంట్రీకి వెళ్ళినా కూడా అంత బాగుండదు మా డ్రెస్సుల కిందనే అవన్నీ. మాది చాలా లుకింగ్గా ఉంటుంది. వాళ్ళే రెడీ చేసుకొని వేసుకున్నాకనే ఏదైనా పండుగలకు తీజ్, హోలీ లాంటివి, దసరా అలాంటి పండుగలకు వేసుకుంటారు.
మాకు ఈ లంబాడి డ్రెస్ అనేది మాకు చాలా ఇష్టం. మేము చేయితోనే చేసుకుంటున్నాం. మాకు మిషన్ ద్వారా ఏమన్నా మేము పక్కకు సేల్ చేసుకోవాలన్నా కానీ చేయితోనే కుట్టు అవుతుంది. మాకు ఒక మిషన్ని హెల్ప్ చేయాలి గవర్నమెంట్ ద్వారా కూడా, మాకు కూడా కొంచెం సపోర్ట్ చేస్తే మేము ముందుకు వెళ్ళగలుగుతాం.
మర్రిచెట్టు తండా మహిళలు తయారు చేస్తున్న 12 రకాల ఉత్పత్తులు, సంప్రదాయ గిరిజన దుస్తులు, వస్తువులకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. ఇక్కడి నుంచి రాజస్థాన్, హర్యానా, గుజరాత్ వంటి రాష్ట్రాలతో పాటు ఫ్రాన్స్, లండన్, అమెరికా, జర్మనీ లాంటి దేశాలకు సైతం ఎగుమతి చేస్తున్నారు. మర్రిచెట్టు తండావాసుల హస్తకళలను నాబార్డు గుర్తించి వారు తయారు చేసిన కళాకృతులు, దుస్తులను మార్కెటింగ్ చేసేందుకు అవకాశం కల్పించేందుకు ముందుకొచ్చింది. నాబార్డు నిర్వహించే ఎగ్జిబిషన్లలో మర్రిచెట్టు తండావాసుల స్టాల్స్ ను ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నారు. హైదరాబాద్, వరంగల్, ఖమ్మం, విజయవాడ ఇలా అనేక ప్రాంతాల్లో స్టాల్స్ ను ఏర్పాటు చేశారు. ఈ స్టాల్స్ కు కళాశాల విద్యార్థుల నుంచి మంచి స్పందన వస్తున్నట్లు తండావాసులు చెబుతున్నారు.
మర్రిచెట్టు తండావాసులు తయారు చేస్తున్న సంప్రదాయ గిరిజన దుస్తులు, గృహోపకరణాలు, అలంకరణ వస్తువుల ధర 50 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు ఉంటోంది. ఆర్డర్లపై ఎన్ని కావాలంటే అన్ని వస్తువులు తయారు చేసి విక్రయిస్తున్నారు. తాము తయారు చేసిన దుస్తులను ప్రధాని నరేంద్ర మోదీ, రాష్ట్రంలోని పలువురు మంత్రులు సైతం ధరించారని, ఇది తమకు ఎంతో గర్వకారణమని మర్రిచెట్టు తండావాసులు చెబుతున్నారు.
కోటు అనుకో, ఆ సల్వలు అనుకో, ఆ పాటో ఇరుణ పాటో అవి మొత్తం మేమే చేసుకుంటున్నాము. దేవరకొండ ఇక్కడ అక్కడ నుంచి సరుకు తెచ్చుకుంటాం. మళ్ళీ పోయి ఇటు అటు తెచ్చి ఆ సరుకు మెటీరియల్ మొత్తం మేము తెచ్చి మేమే వర్క్ కవర్ మొత్తం మేమే చేస్తాం. ఒకటి కుట్టాలంటే 15-16 రోజులు పడుతుంది. ఒక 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 పాట కుట్టాలంటే ఇరుణ పాట కూడా చాలా లేట్ పడుతుంది. అది కూడా మేమే కుడుతున్నాం. ఆ పూసలు డిస్కో పూసలు, అవి కోడీలు, పారలు, ఆ జుండీలు అంతా మేమే తయారు చేసి మేమే కుడుతున్నాం. దాటి వర్క్ చేసినప్పుడు చాలా టైం పడుతుంది మాకు. ఒక్కొక్క రోజు పని పోతే ఇంకా ఈ నడుము ఇవి అవి ఉంటాయని ఇంకా ఇవి పని చేస్తున్నాం మేము.
మా దేవరకొండ ఏరియాలో ఎక్కువ శాతం ఎస్టీ వాళ్ళు బంజారాస్ ఎక్కువ ఉన్నారు. 60% బంజారా లంబాడీసే ఉన్నారు ఇక్కడ. ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా మాకు జీవనోపాధి కొరకు మాకు ఇక్కడ ఒక పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు కానీ ఎలాంటివి లేవు. కాబట్టి మాకు ఇక్కడ ఒకటి జీవనోపాధి కల్పించుకో కోసం మేము ఒకటి మా ఎస్టీ వాళ్ళ మొత్తం ఒకటి మ్యాక్స్ సొసైటీ కింద ఏర్పాటు చేసుకుని ఒక 500 మంది మహిళలతోటి మేము కుట్టు చేతులతో కుట్టు చేసి ఇది కుట్టు డిజైన్లో తయారు చేసి మేము బయట వేరే స్టేట్ కానీ వేరే దేశాలు కానీ అమ్ముకోవడము, మార్కెటింగ్ చేసుకోవడం వలన కొద్ది ఉపాధి కల్పించడం కోసం మేము అందరం ఐకమత్యంతో ఒక మ్యాక్స్ తయారు చేసుకొని అందరం లేడీస్ ఒక 500 మందితోటి మేము ఒక ఏర్పాటు చేసుకుంటున్నాము.
ఇటీవల ఢిల్లీలో నిర్వహించిన గ్రామీణ భారత్ మహోత్సవంలో దేశవ్యాప్తంగా 185 మంది స్టాల్స్ ఏర్పాటు చేయగా, మర్రిచెట్టు తండావాసులు ఏర్పాటు చేసిన బంజారా క్రాఫ్ట్ స్టాల్ కి రెండో స్థానం దక్కిందని Action for Rural Development Society director Khairat Ali తెలిపారు.
జనవరి 2 నుంచి 7వ తారీఖు వరకు జరిగిన మా గ్రామీణ మహోత్సవ ఉత్సవ ఎగ్జిబిషన్లో మొత్తం 185 స్టాళ్లను ఏర్పాటు చేయడం, 21 రాష్ట్రాల నుంచి వివిధ కళాకారులు వివిధ రకాలుగా తయారు చేసిన ఆర్టిజన్స్ ఎంతోమంది రావడం జరిగింది. అందులో ముఖ్యంగా ఏంటంటే మన దేవరకొండలో ఎంపిక చేసిన బంజారా క్రాఫ్ట్ను మొత్తం దేశ స్థాయిలో రెండో స్థానంకి రావడం జరిగినది. అది చాలా సంతోషం. ఎందుకంటే ఇక్కడ మనకు నాబార్డ్ వాళ్ళు అన్ని ఖర్చులు భరించి వాళ్లకు ఆ మహిళలకు అక్కడికి ఎగ్జిబిషన్కి పంపించడం జరిగినది. ఆ పంపించడం వల్ల వాళ్ళు చేసిన తయారు చేసిన వస్తువులకు రాష్ట్ర జిల్లా స్థాయి మొత్తం దేశ స్థాయిలోనే రెండో స్థానం రావడం జరిగినది బంజారా క్రాఫ్ట్కు.
తయారు చేస్తున్న వస్తువులతో రాబడి వస్తోందనే సంతోషం కంటే వాటి గురించి ఎక్కడెక్కడి వాళ్ళో మెచ్చుకోవడం మరింత సంతోషంగా అనిపిస్తోందని మర్రిచెట్టు తండావాసులు చెబుతున్నారు. హస్తకళల తయారీలో ఉన్నప్పుడు చాలా హుషారుగా అనిపిస్తుందని ఇక్కడి మహిళలు చెబుతున్నారు. వీరికి ఒక్కో వస్తువు తయారు చేసేందుకు వారం రోజుల సమయం పడుతుంది. అల్లికలకు ఉపయోగించే వస్తువులపై సబ్సిడీ ఇవ్వడంతో పాటు పట్టణాల్లో స్టాళ్ల ఏర్పాటుకు ప్రభుత్వం ప్రోత్సహించాలని తండావాసులు కోరుతున్నారు. మారుమూల తండా నుంచి దేశ విదేశాలకు హస్తకళా ఉత్పత్తులను ఎగుమతి చేస్తూ మర్రిచెట్టు తండావాసులు ప్రత్యేకంగా నిలుస్తున్నారు. సంప్రదాయ గిరిజన కళారూపాలను సంరక్షిస్తూ భారతీయతకు అచ్చమైన నిదర్శనంలా నిలుస్తున్నారు.